గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును హాయ్ హలో నమస్తే వెల్కమ్ టు మనం టీవీ ఖమ్మం జిల్లాపై బీజేపీ గురిపెట్టిందా ఇప్పటికే క్షేత్ర స్థాయిలో పెద్ద ఎత్తున ప్రచారాలతో ఓరెత్తిస్తున్న బీజేపీ పార్టీ ఎలాంటి వ్యూహంతో ఖమ్మం జిల్లాలో ముందుకెళ్తుందో మనతో మాట్లాడేది ఖమ్మం జిల్లా అధ్యక్షుడు గల్ల సత్యనారాయణ గారు ఆయనతో మాట్లాడుతున్నారు అన్న నమస్తే అన్న బీజేపీ ప్రచారం గ్రామ గ్రామాన కూడా పెద్ద ఎత్తున జరుగుతుంది ఎట్లా రెస్పాన్స్ ఉంది జనం ఈసారి ఖమ్మంలో కమలం వికసించబోతా ఉంది మీరు చూసినట్టయితే గతంలో ఎన్నడూ లేని విధంగా ప్రతి పోలింగ్ బూత్ వరకు కూడా భారతీయ జనతా పార్టీ చేరినటువంటి విషయం మీకు తెలిసిందే అదేవిధంగా ఇంటీరియల్ ఏరియాలో కూడా ఖమ్మం పార్లమెంట్లో పరిధిలో ఉన్నటువంటి ప్రతి చిట్ట చివర గ్రామానికి కూడా భారతీయ జనతా పార్టీ ప్రీతమ ప్రధాని నరేంద్ర మోడీ గారి యొక్క సంక్షేమ పథకాలు అందినటువంటి విషయం మనకు తెలిసిందే ఇటువంటి నేపథ్యంలో నరేంద్ర మోడీ గారికి ఉన్నటువంటి చరిష్మ ఎక్కడ చూసినా కానీ ఒకటి అయోధ్యలో రామాలయం నిర్మాణం సంబంధించి బాలరాముని యొక్క ప్రాణ ప్రతిష్టాంశం ఒకటి ప్రధానంగా అదేవిధంగా నరేంద్ర మోడీ గారి యొక్క సంక్షేమ పథకాలు రెండింటి పైన కూడా విపరీతమైన చర్చ జరుగుతూ ఉంది నరేంద్ర మోడీ గారి యొక్క గాలి వీస్తున్నటువంటి నేపథ్యంలో ఖమ్మంలో కూడా ఈసారి ఖమ్మం వికసించబోతా ఉంది రైట్ ఇప్పటికే మీరు మూడు పర్యాలుగా లోకల్ గా పర్యటించడం జరుగుతుంది ప్రచారాలు చేయడం జరుగుతుంది అటువైపు కాంగ్రెస్ కావచ్చు మరోవైపు బిఆర్ఎస్ కావచ్చు రెండు పార్టీల అభ్యర్థులు కూడా ఈ మధ్య కాలంలో తిరుగుతున్నారు అంటే వాళ్ళకి వీళ్ళకి మీ మధ్య ప్రచారాల టైంలో జనం నుంచేమో రెస్పాన్స్ వేరేగా ఉందా మాకు అభ్యర్థిని మొదటగా ప్రకటించినటువంటి నేపథ్యంలో మాకు కొంత సమయం దొరికింది మా అభ్యర్థి తాండ్ర వినోదరావు గారు నరేంద్ర మోడీ గారి యొక్క ప్రతినిధిని అని చెప్తూ ప్రతి గ్రామానికి కూడా ఇప్పటికే మేము మూడు దపాలుగా అంత పర్యటన అన్నది మేము పూర్తి చేయడం జరిగింది కాంగ్రెస్ పార్టీకి అభ్యర్థి నిన్న ప్రకటించడం కావచ్చు లేకపోతే అనేక కారణాలు కావచ్చు భారతీయ జనతా పార్టీ ప్రతి పోలింగ్ బూత్ వరకు కూడా మాకు ముందుగా అభ్యర్థిని ప్రకటించడం విధంగా మేమందరం కూడా తోటి మా జాతీయ నాయకులు పొంగులేడి సుధాకర్ రెడ్డి గారు అదే విధంగా అనేక మంది మా యొక్క నాయకత్వం అంతా కూడా సమన్వయం చేసి పెద్ద ఎత్తున ఈ రోజు గ్రామీణ ప్రాంతాలకు అందరం కలిసి వెళ్లడం తోటి ఒక మంచి వాతావరణం వచ్చింది ఒక నూతన ఉత్సాహం కూడా వచ్చింది రైట్ కాంగ్రెస్ అభ్యర్థి కావచ్చు అటు బిఆర్ఎస్ అభ్యర్థి కావచ్చు ఇద్దరు కూడా పారిశ్రామికవేత్తలుగా ఉన్నారు బిజినెస్ మెన్ ఉన్నారు ఖమ్మంలో గతంలో కూడా వాళ్ళకి రాజకీయ పరంగా పనిచేసిన అనుభవం ఉంది తాండ్ర వినోద్ రావు గారు కొత్తగా వచ్చిన నేత బీజేపీ అది కూడా కమ్యూనిస్టులు గట్టగా ఉన్న ఖమ్మంలో కమ్మలు వికసించాలంటే చాలా కష్టపడాల్సి ఉంటుంది మీ టీం అంతా సహద్దు కుదురుతుందా వారికి ఎలా నడుస్తుంది భారతీయ జనతా పార్టీకి ఒక్క రూపాయి ఆశించకుండా పనిచేసేటువంటి నాయకులు కార్యకర్తలు వేల మంది ఉన్నారు ఒక సిద్ధాంతం ఆధారంగా ప్రయాణం చేసేటువంటి నాయకులు కార్యకర్తలు వేల మంది ఉన్నారు వారు ప్రముఖ పారిశ్రామికవేత్తలు అయినప్పటికీ కూడా మా ఇంటి దగ్గర మేము అన్నం తిని అవసరమైతే క్యారేజ్ కట్టుకొని ఈ సిద్ధాంతం కోసం దేశం కోసం ధర్మం కోసం పనిచేసేటువంటిది మా యొక్క మా యొక్క సిద్ధాంతమే అది కాబట్టి మాకు ఈ డబ్బు ఇదంతా కూడా అంతగా ప్రభావితం చేస్తుంది అని చెప్పి మేము అనుకోవటం లేదు అనేక కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి గతంలో ఈ ఖమ్మంలో అనేక మంది ఓడిపోయినటువంటి విషయం కూడా మనకు తెలిసింది ఇటువంటి నేపథ్యంలో ఖచ్చితంగా ఈసారి ఖమ్మంలో ఖమ్మం వికసిస్తుంది అందులో ఎటువంటి అనుమానం కూడా లేదు తాండ్ర వినోద్రావు గారిని ఢిల్లీకి పంపబోతున్నాం నరేంద్ర మోడీ గారి యొక్క ప్రతినిధిగా ఖమ్మం పార్లమెంట్ నుండి పంపబోతున్నాం జిల్లా అధ్యక్షుడిగా మీరు కూడా చాలా చోట్ల పర్యటిస్తున్నారు లోకల్ గా ఉన్నటువంటి ప్రజలతో మా మైకం అవుతున్నారు లోకల్ గా బీజేపీ ఏం చేసిందంటే ఏం చెప్తున్నారు ఇప్పటికే మీరు చూసినట్టయితే గతంలో మాకు ఇక్కడ ఒక్కసారి కూడా మాకు ఎంపీగా అవకాశం రాలేదు ఎమ్మెల్యేలుగా కూడా మేము ఎప్పుడు గెలవలేదు అయినప్పటికీ కూడా ప్రితమ ప్రధాని నరేంద్ర మోడీ గారి యొక్క నేతృత్వంలో ఈరోజు భారతీయ జనతా పార్టీ కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి మా ప్రభుత్వం ఖమ్మంకి ఒక లాగా ఖమ్మం కోదాడ రోడ్డు కావచ్చు ఖమ్మం సూర్యాపేట రోడ్డు కావచ్చు ఖమ్మం కొరివి రోడ్డు కావచ్చు ఖమ్మం నుంచి దేవరపల్లి కావచ్చు ఈ విధంగా ఎక్కడ చూసినా సుమారు పన్నెండు వేల కోట్ల రూపాయలతోటి ఈరోజు నిధులు కేటాయించి రోడ్లన్నీ కూడా ఏ విధంగా డెవలప్ అయినాయి అన్నటువంటి విషయం కూడా మీకు తెలిసిందే ఈరోజు ఖమ్మం సూర్యాపేట పోవాలంటే సుమారు ముప్పై ముప్పై ఐదు నిమిషాల్లో మనం వెళ్తున్నాం హైదరాబాద్ పోవాలంటే ఈరోజు నేషనల్ హైవేస్ ఏ విధంగా అభివృద్ధి అయింది కూడా మనం చూస్తూ ఉన్నాం ఇటువంటి నేపథ్యంలో అదే కాకుండా మనం ప్రత్యేకంగా చూసినట్టుగా ఖమ్మం నగరానికి అమృత పథకం కింద మన ఖమ్మం నగరం ఏ విధంగా నిధులు ఇచ్చి ఈ రోజు డెవలప్ చేసినటువంటి విషయం కావచ్చు అనేక విషయాలు నరేంద్ర మోడీ గారు ఉచితంగా రేషన్ ఇవ్వడం కావచ్చు పేదవారందరికీ కూడా కోవిడ్ వచ్చినప్పటి నుంచి కూడా ఉచితంగా రేషన్ ఇవ్వటం కావచ్చు కోవిడ్ వ్యాక్సిన్ అనేది ఉచితంగా ఇచ్చి కులాలకు అతీతంగా మతాలకు అతీతంగా ప్రతి ఒక్కరికి వ్యాక్సిన్ ఇచ్చి వారి యొక్క ప్రాణాలు కాపాడినటువంటి ధీరుడు నరేంద్ర మోడీ గారు ఈరోజు ఈ ఎన్నికలు గల్లీలో జరిగేటువంటి ఎన్నికలు కాదు దేశ ప్రధానిగా ఉండాలి అని చెప్పి జరిగేటువంటి ఎన్నికలు ఒకటి కాంగ్రెస్ ఆ బీజేపీయా నరేంద్ర మోడీ గారు ఒకవైపు రాహుల్ గాంధీ గారు ఒకవైపు నీతి నిజాయితీ కలిగినటువంటి బడుగు బలహీన వర్గాలకు సంబంధించినటువంటి నరేంద్ర మోడీ గారు ఒకవైపు ఉంటే ఈరోజు రాహుల్ గాంధీ గారి యొక్క నాయకత్వం మనం చూస్తా ఉన్నాం అనేక మంది కాంగ్రెస్ నాయకులు చెప్తున్నారు దేశ ప్రధానిగా రాహుల్ గాంధీ సరిపోడు అని మనం చెప్పటం కాదు కాంగ్రెస్ లీడర్స్ చెప్తున్నటువంటి మాట కాబట్టి నరేంద్ర మోడీ గారి పట్ల ఈ దేశ ప్రజలకు పూర్తి విశ్వాసం ఉంది తప్పకుండా భారతీయ జనతా పార్టీ ఖమ్మంలో కమ్మలం వికసిస్తుంది రైట్ థ్యాంక్ యూ సార్ ఇది మొత్తం మీద ఖమ్మం జిల్లాలో గ్రామీణ ప్రాంతాల్లో కూడా ప్రజల నుంచి పెద్ద ఎత్తున ఆదరణ వస్తుంది నరేంద్ర మోడీ చేసినటువంటి మంచి కార్యక్రమాలు మంచి పథకాలు పెట్టడం ద్వారా గ్రామాల స్థాయిలో కూడా బీజేపీకి పట్టు వస్తుంది అని జిల్లా అధ్యక్షుడు కళా సత్యనారాయణ అయితే ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు ఇది కిరణ్ ఉంది